ఏలూరు జిల్లా కామవరపుకోట మండలం తడికలపూడి గ్రామంలో స్థానిక Jesus English medium high school నందు ప్రమాదం వచ్చినప్పుడు ఫైర్ సామాగ్రిని ఏ విధంగా ప్రయోగించాలని స్కూల్ టీచర్లకు, విద్యార్థులకు భీమడోలు ఫైర్ స్టేషన్ సిబ్బంది స్కూల్లో అవగాహన కలిగించారు. ఈ కార్యక్రమంలో ఫైర్ సిబ్బందితో పాటు స్కూల్ కరెస్పాండెంట్ రాంబాబు, ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
ఆ అగ్ని ప్రమాదం నుంచి ఎలా తప్పించుకోవాలనే దాని గురించి కొన్ని మాక్ అండ్ ఎందుకంటే స్టూడెంట్స్ యొక్క భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. అలాగే వాళ్ళ జీవితం కూడా మీ చేతుల్లోనే ఉంది. వాళ్ళు ఇంటి దగ్గర నుంచి వచ్చిన తర్వాత మొదలుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళే వరకు ఆ స్టూడెంట్స్ యొక్క బాధ్యత యాజ్ ఎ టీచర్స్గా మీ మీదే ఉంది. పేరెంట్స్ వచ్చి ఎవరు టీచర్స్ మీద. కాబట్టి ఇక్కడ ఏం జరిగినా ఏం జరిగినా వాళ్ళ యొక్క బాధ్యత, రెస్పాన్సిబిలిటీ అంతా మీదే. కాబట్టి అయితే వీటి గురించి ఏమన్నా తెలుసా మీకు? ఏదో మామూలు సిలిండర్ పెడితే వీళ్ళు అదేమో మంట వస్తే ఆ మంట చేస్తే అది ఆరిపోద్ది అని అనుకుంటున్నారా? కాదు. ఇది ఏంటంటే వీటిని first aid fire fighting extinguishers అంటారు. ఫస్ట్ ఎయిడ్ అంటే ఇప్పుడు ఏదైనా మనకి దెబ్బ తగిలిందనుకో, జస్ట్ ఇలా స్క్రాచ్ అయ్యింది, అప్పుడు ఫస్ట్ ఎయిడ్ చేస్తాం. తలనొప్పి వస్తుంది, ఇంకా ఎక్కువ ఏదైనా క్యాన్సర్ ఉందనుకో ఫస్ట్ ఎయిడ్ చేస్తామా? చేయం. అలాగే ఇది కూడా ఏంటంటే ఫస్ట్ ఎయిడ్ అనేది నార్మల్గా ఫస్ట్ ఎయిడ్ కాదు, ఏదైనా గన్లో వైర్ కాలుతుంది, ఇది మంటలు ఆర్పడానికి ఉపయోగిస్తాం. దీంట్లో ఉన్నటువంటి పౌడర్ ఏమవుతుందంటే ఏదైతే ఫైర్ ఉందో ఆ ఫైర్ మీద పడినప్పుడు అందులో ఉన్నటువంటి హీట్ని, అలాగే సేమ్ టైం ఆక్సిజన్ని ఏది అందకుండా చేసినప్పుడు ఇది సేఫ్టీ పిన్ అని ఉంటుంది. ఈ పిన్ పెట్టేస్తాం. ఈ పిన్ మనం చేసి మనం నొక్కినా ఏం కాదు. మనం దీన్ని యూజ్ చేసినప్పుడు ఏం చేయాలంటే ఈ సేఫ్టీ పిన్ ఉంటుంది. ఈ సేఫ్టీ పిన్ తీసుకుని ఇది క్యారింగ్ హ్యాండ్ అంటారు. ఎక్కడైతే ఫైర్ జరుగుతుందో సీట్ ఆఫ్ ఫైర్ దగ్గర తీసుకెళ్తారు. తీసుకెళ్ళి ఈ చేతి ఇట్లా పట్టుకోవాలి. ఇట్లా పట్టుకుని ఈ పైన ఈ హ్యాండ్ ఉంది కదా, దీన్ని మనం ప్రెస్ చేస్తే ఇందులో ఉన్న పౌడర్ అనేది బయటకు వస్తుంది. అర్థమైందండి? ఏదైనా ఆపలేని ఉంటే కొద్దిగా వేసి మంట ఫైర్ పెడితే ఇప్పుడైతే ఆపరేట్ చేద్దాం. ఇది అవుతుంది.